వికారాబాద్ జిల్లా కలెక్టర్, రెవెన్యూ అధికారులు, ప్రభుత్వ ఉద్యోగులపై జరిగిన దాడికి నిరసనగా TGEJAC ఆధ్వర్యంలో సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ ఆవరణలో లంచ్ అవర్స్ ధర్నా కార్యక్రమం నిర్వహించినారు. ఈ సందర్భంగా జిల్లా TGEJAC అధ్యక్షులు ఎండి జావీద్ అలీ మాట్లాడుతూ ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టిన అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయుటకు ప్రభుత్వ ఉద్యోగి బాధ్యత అని తెలియజేశారు. ఉద్యోగులు ప్రభుత్వానికి మరియు ప్రజలకు మధ్య వారధులుగా వ్యవహరించే ఉద్యోగులపై దాడిని ఖండించారు. ప్రభుత్వ ఉద్యోగిపై ఇట్లాంటి దాడులు జరగకుండా చూడాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సంగారెడ్డి జిల్లా TGEJAC chairman MD Javid Ali, TGJAC కార్యదర్శి వైద్యనాథ్, రెవెన్యూ ఫోరం అధ్యక్షులు బొమ్మ రాములు, జిల్లా అధికారుల సంఘం కార్యదర్శి జగదీశ్వర్, టీఎన్జీఓస్ కార్యదర్శి వి రవి, అసోసియేట్ అధ్యక్షులు కసిని శ్రీకాంత్, పి వెంకట్ రెడ్డితో పాటు సంఘం సభ్యులు మరియు మహిళా ఉద్యోగులు పాల్గొన్నారు.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగులపై జరుగుతున్న దాడులను, ఉద్యోగులపై దాడి చేసిన వారిని వెంటనే ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. జేఏసీ జేఏసీ
ఆవాజ్ దే, ఆవాజ్ దే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత. ఉద్యోగస్తులపై దాడులను ఖండిద్దాం, ఖండిద్దాం. ఉద్యోగస్తులపై దాడులను, ఉద్యోగస్తులపై దాడులను. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల మీద జరుగుతున్న దాడులను, ఉద్యోగులపై జరుగుతున్న దాడులను, ఉద్యోగులపై జరుగుతున్న దాడులను, ఉద్యోగులపై జరుగుతున్న దాడులను, ఉద్యోగులపై జరుగుతున్న దాడులను. ఆవాజ్ దో, ఆవాజ్ దో. జేఏసీ జేఏసీ జేఏసీ. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ఉద్యోగుల ఐక్యత,
ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, జేఏసీ జిందాబాద్, జేఏసీ జిందాబాద్, జేఏసీ.
ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.
ఈరోజు జరిగినటువంటి ఏదైతే ప్రొసెషన్ చేశామో రాష్ట్ర నాయకత్వం ఏదైతే మారం జగదీశ్వర్ గారు అలాగే ఏలూరు శ్రీనివాస ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్రం అంతా కూడా ఏదైతే మొన్న జరిగినటువంటి లగిచర్ల విలేజ్లో మన యొక్క కలెక్టర్ మీద అక్కడ ఉన్న సిబ్బంది మీద ఒక హేయంగా ఒక దుర్మార్గంగా వాళ్ళ మీద దాడి చేయడము ఇది చాలా మేము యావత్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఖండిస్తున్నాము. కాబట్టి వాళ్ళ మీద తగిన చర్య ప్రభుత్వం వెంటనే తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాము. ఎందుకంటే ఉద్యోగస్తులు ఈరోజు వాళ్ళ శ్రమంతా కూడా 24 గంటలు ఈరోజు పనిచేస్తూ కేవలం రాష్ట్ర అభివృద్ధిలో భాగంగా ఉంటూ వాళ్ళు చేస్తుంటే వాళ్ళు కొంతమంది ఎవరో చెప్పిన దానికి వినకుండా మీరు ఈ విధంగా మా యొక్క అధికారుల మీద దాడి చేయడము మేము ఇక్కడ ఖండిస్తున్నాము, ముక్త ఖండంతో ఖండిస్తున్నాము. వెంటనే వాళ్ళ మీద కఠిన చర్య తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు అందరూ అధికారులు, ఉద్యోగస్తులు, గెజిటెడ్ అధికారులు మరియు నాన్ గెజిటెడ్ అధికారులు, యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగస్తులందరూ కూడా ఈ మధ్యాహ్నం మొన్న వికారాబాద్లో జరిగినటువంటి హేయమైన చర్యను వ్యతిరేకిస్తూ జిల్లా కలెక్టర్ పైన మరియు అధికారుల పైన హేయంగా వాళ్ళ మీద దాడి జరిగిన దానికి వ్యతిరేకంగా దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈరోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్ అనేది జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే వికారాబాద్లో జరిగినటువంటి చర్యను యావత్ ఉద్యోగస్తులందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎవరైతే కలెక్టర్ పైన మరియు అక్కడ ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్స్ పైన, స్పెషల్ ఆఫీసర్ పైన, ఎంఆర్ఓ గారి పైన ఏదైతే చర్య, దాడి అనే చర్య చేసినారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించి ఇక ముందు కూడా అట్లాంటి చర్యలు ఉద్యోగస్తులపైన, అట్లాంటి చర్యలు అధికారులపైన, ఉద్యోగస్తులపైన అట్లాంటి చర్యలు జరగకుండా ప్రభుత్వం చర్య తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. తీవ్రంగా ఆ చర్యను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. Thank you.
దుద్యాల మండలం లగచర్ల గ్రామం లోపల భూసేకరణలో భాగంగా మరి అక్కడికి వెళ్ళినటువంటి కలెక్టరు, అడిషనల్ కలెక్టర్సు, అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్, అదేవిధంగా తహసీల్దార్సు వెళ్ళడం జరిగింది. దానిలో హియరింగ్ అనేది కండక్ట్ చేయడము ప్రతి ఆనవాయితీ. దానిలో భాగంగా వాళ్ళు హియరింగ్ కండక్ట్ చేస్తూ ఉంటే మరి ఒక సురేష్ అనే వ్యక్తి అవి వచ్చేసి కలెక్టర్ గారికి గ్రామానికి రమ్మంట అని చెప్పేసి, అంటే కలెక్టర్ గారు కూడా వారికి నచ్చజెప్పాలనే ఉద్దేశంతో వెళ్ళడం జరిగింది. మరి అక్కడికి పోగానే వారి మీద భౌతికంగా దాడి చేయడం ఇది ఏమైన చర్య. ఏది ఏమైనా వీరందరినీ కూడా కఠినంగా శిక్షించాలి. ఇంకొకరికి ఈ విధంగా చేస్తే ఏ విధంగా ప్రభుత్వం నుండి శిక్ష పడుతుంది అంటే అని చెప్పేసి తెలియాలి. ఈరోజు మా రాష్ట్ర జేఏసీ మారం జగదీష్ గారు, ఏలూరు శ్రీనివాస్ గారు, అదేవిధంగా వంగ రవీందర్ రెడ్డి గారి పిలుపు మేరకు అన్ని సంఘాల ఉద్యోగస్తులు లంచ్ అవర్ ధర్నా లోపల పాల్గొనడం జరిగింది. ఇక ముందు కూడా ఏది ఇచ్చినా ఏలూరు శ్రీనివాసు, అదేవిధంగా మారం జగదీషు, రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఈ యొక్క జేఏసీ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక ముందు కూడా ఎలాంటి సంఘటనలు జరిగితే కఠినంగా శిక్షించాలంట అని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం.
వీళ్ళు పోయి భూమి కోసము మరియు అక్కడ ఉన్న ఒక ఇండస్ట్రీ స్థాపించడానికి ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టడం జరిగింది. అక్కడ ప్రభుత్వం ఇచ్చిన ఆర్డర్స్ ప్రకారం వీళ్ళు పోయి పనిచేస్తున్నారు. ఏ పని చేసినా ప్రభుత్వం ఏ పని ఇచ్చినా ప్రభుత్వ ఉద్యోగస్తులు దానికి అనుసంధానంగా దానికి పనిచేస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు లేనిదే ఏ పని జరగదు అని గమనించాల్సిన అవసరం ఉన్నది. ప్రతి పని గవర్నమెంట్ ఏ పని ఇచ్చినా రెవెన్యూ సిబ్బంది కానీ అన్ని అధికారులు కానీ పని చేస్తారు. వాళ్ళు పని చేయండి డెవలప్మెంట్ రాదు. కాబట్టి అందరూ గమనించాల్సిన అవసరం ఉంది. ప్రజలు ఫస్ట్ ఆఫ్ ఆల్ గమనించాలా. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్యోగస్తులు వాళ్ళు భార్య పిల్లలను వదిలేసి ఎక్కడికైనా పోయి డెవలప్మెంట్ కోసం పనిచేస్తారు. 30 ఏళ్ళు కష్టపడి పనిచేస్తారు వాళ్ళు. అంతేగాని వాళ్ళకి ఎవరి మీద POLITICAL గా ఏం ఉండదు. గవర్నమెంట్ ఏం ఆదేశం ఇచ్చినా ఆ యొక్క ఊరు కానీ, ఆ యొక్క మండలం కానీ, ఆ యొక్క జిల్లా కానీ డెవలప్మెంట్ కోసం ప్రభుత్వ ఉద్యోగస్తులు ప్రతిసారి పనిచేస్తారు. వాళ్ళ మీద దాడులు చేయడం అనేది చాలా హీనమైన చర్య అది. ఎందుకంటే వాళ్ళు ప్రజల కోసం డెవలప్మెంట్ కోసం పనిచేస్తారు. మీకు ఏమైనా ఉంటే POLITICAL గా చేసుకోండి, కానీ ప్రభుత్వ ఉద్యోగస్తుల దగ్గర ఎవరు రావద్దు. ఇంకొకటి, ప్రభుత్వ ఉద్యోగస్తులు హీనంగా చూడాల్సిన అవసరం ఎప్పటికీ లేదు. ఒక ప్రభుత్వ ఉద్యోగం కావాలంటే ఎంత కష్టపడి ఆ స్థాయికి వస్తాయనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు కొంతమంది కలెక్టర్ ఉద్యోగం పనికిరారు, అటెండర్ ఉద్యోగం పనికిరారు. అట్లాంటి వాళ్ళు వచ్చి ఈరోజు ఒక జిల్లా కలెక్టర్ గారి మీద దాడి చేయడం అనేది చాలా హీనమైనది. ఆ ఏ స్థాయి అంటే మనం చూడాల్సిన అవసరం ఉంది. జిల్లా కలెక్టర్ మీద చిన్న చిన్న పిల్లలు కానీ ఎవరో కానీ ఎవరో చెప్తే వచ్చి దాడి చేయడం చాలా హీనమైన పని. మీరు మీ ఊరికి డెవలప్మెంట్ కోసం వచ్చిన కలెక్టర్ మీద కానీ, ఆ ఎంఆర్ఓ మీద కానీ, ఆ అడిషనల్ మీద దాడి చేయడం అనేది చాలా హీనమైన చర్య. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ ప్రజలకు ఆలోచన చేయాలి. ఒక ఉద్యోగస్తులు వాళ్ళు ఎంత కష్టపడి ఆ స్థాయికి వస్తారో, మరి ఏ పని చేసినా ఉద్యోగస్తులు ప్రజల లాభం కోసం చేస్తారు, ఏ పని చేసినా ప్రజల కోసం చేస్తారు. అట్లాంటి ఉద్యోగస్తుల మీద మీరు ఇట్లాంటి దాడులు చేయడం అనేది మంచి పని కాదు. ఇంకోటి విషయం ఏమంటే ఈరోజు మేము చూస్తున్నాం కొంతమంది రాజకీయ నాయకులు ఎంప్లాయీస్ అనగానే ఒక వాళ్ళకు అర్థం కాదు, ఏదో విధంగా చాలా చీప్గా మాట్లాడుతున్నారు. ఆ యొక్క భాష అనేది బంద్ చేసుకోవాలి. ఉద్యోగస్తులు అనేది ప్రజల కోసం సేవ చేయడానికి ఉన్నారు కాబట్టి వాళ్ళను మంచిగా కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. మీరు వాళ్ళు ఇట్లా చేస్తే రేపు డెవలప్మెంట్ ఎట్లయితుంది? ప్రతి పని కావాలన్నా ఒక ఎంప్లాయీ తప్పదు. ఎవరు ఏ గవర్నమెంట్ వచ్చినా వీళ్ళు వెనకకపోకుండా వీళ్ళ యొక్క ప్రాణాలను కూడా అక్కడ మనం చూసాం. ఒక ఎంఆర్ఓ గారి బండి మీద రాళ్లతో దాడి చేసినారు. ఎంత హీనమైన చర్య అది. ఆయన పాపం వాళ్ళ భార్య పిల్లలను వదిలేసి ఆ ఊరికి వచ్చి మీ ఊరు డెవలప్మెంట్ చేయడానికి పనిచేస్తున్నారు తప్పితే అతను POLITICAL గా ఏం ఆయనకు అవసరం లేదు. గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల వరకు ఆ ఊరు బాగుపడుతుంది, ఒక ఇండస్ట్రీ వస్తే మంచిగా అయితే అనే ఆదేశాల వరకు వాళ్ళు పనిచేసినారు. కానీ వాళ్ళకి ఎలాంటి దురుద్దేశం లేదు. ప్రతి ఒక్క ఎంప్లాయీ ప్రజలు బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి అని కష్టపడి పనిచేస్తారు. కాబట్టి వాళ్ళ మీద ఎవరు కూడా ఇట్లాంటి దాడులు చేయొద్దు. మీరందరూ ఆలోచన చేసి ముందుకు పోవాలి. ఒక జిల్లా కలెక్టర్ కానీ, ఒక అడిషనల్ కలెక్టర్ కానీ, ఒక ఆర్డీఓ కానీ, ఒక ఎంఆర్ఓ కానీ వాళ్ళు ఎంత కష్టపడి పనిచేస్తున్నారు. అదేవిధంగా మా జిల్లా ఆఫీసర్లు కూడా ప్రతి ఒక్కరు డెవలప్మెంట్ కోసం పనిచేస్తున్నారు. ఈ యొక్క మన తెలంగాణ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని పనిచేస్తున్నారు. కాబట్టి మీరందరూ వాళ్ళకి సహకరించాలి. సహకరించి ఇట్లాంటి చర్యలు దూరంగా ఉండాలి. ఈరోజు ఆ రోజు దాడి చేసిన వాళ్ళు పరిస్థితి ఏముందో చూడాలి ఎట్లా బాగా ఇప్పుడు వాళ్ళకి ఎంత శిక్ష పడుతున్నది. కాబట్టి ఎవరో చెప్పినందుకు మీరు ఎంప్లాయీస్ మీద దాడి చేయడం చాలా హీనమైన పని. ముందుగా ఆలోచన చేసి ఒక జిల్లా కలెక్టర్ స్థాయిని చూసుకోవాలి, ఒక ఎస్పీ స్థాయిని చూసుకోవాలి, ఒక ఆర్డీఓ స్థాయిని చూసుకోవాలి, ఒక ఎంఆర్ఓ స్థాయిని చూసుకోవాలి, డిస్ట్రిక్ట్ ఆఫీసర్ స్థాయి చూసుకొని మీరు ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ప్రజలు వాళ్ళ వీళ్ళ మాటలు వినకుండా ఎంప్లాయీస్ని గౌరవించుకొని వాళ్ళతో పని తీసుకుంటే ఆ ఊరు డెవలప్ అవుతుంది. అదేవిధంగా అందరు బాగుంటాము. ఏ ఎంప్లాయీ కూడా ఈ యొక్క డెవలప్మెంట్ కోసం వాళ్ళ పనిచేస్తారు తప్పితే వాళ్ళకి ఎలాంటి అది ఉండదు. ఈరోజు చూస్తున్నాం, ఒక ఎంప్లాయీకి సిపిఎస్ ఉద్యోగస్తులు అయితే వాళ్ళకి పెన్షన్ కూడా రాదు, పెన్షన్ కూడా రాదు. అలాంటి ఎంప్లాయీస్ మీద దాడి చేస్తే ఎంత బాధాకరమైన విషయం ఈరోజు చూస్తున్నాం మనం. సిపిఎస్ ఉద్యోగులు చాలామంది అయినారు, వాళ్ళకి రేపు ఇంత కష్టపడి పనిచేసినా వాళ్ళకి పెన్షన్ కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంప్లాయీస్తో మమేకమై వాళ్ళతో పని తీసుకోండి. అదేవిధంగా మా ఎంప్లాయీస్ మీద దాడి చేసిన వాళ్ళు ఎవరిని కూడా వదలొద్దు అని మేము సభాముఖంగా అంటున్నాం. ఎందుకంటే ఒక్కసారి వదిలేస్తే రేపు ఇలాంటి దాడులు ఇంకా మరీ మరీ అయితేనే ఉంటాయి. ఎవరైనా సరే ఎంప్లాయీస్ మీద దాడి చేస్తే ఊరుకునేది లేదు. అదేవిధంగా మేము కష్టపడి పని చేస్తాం, కావాల్సిన పనులన్నీ గవర్నమెంట్ ఇచ్చిన ప్రతి ఒక్క పనిని చేస్తాం. అదేవిధంగా మా ఎంప్లాయీస్ ఎవరైనా కొట్టితే కానీ వాళ్ళని దాడులు చేస్తే కానీ ఊరుకునేది లేదు. మొన్న జరిగిన ఒక సంఘటన మీద 100% వాళ్ళు చర్యలు తీసుకోవాలి. మళ్ళీ ఒకసారి కాకుండా మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం, మళ్ళీ ఒకసారి ఇట్లాంటి చర్యలు కావద్దు. కాబట్టి మీరు వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.